పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో అరవై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ ఎనభై రూపాయలు సన్న చిక్కుడు ఎనభై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు ఎనభై ఏడు రూపాయలు పచ్చిమిర్చి అరవై నాలుగు రూపాయలు కాకరకాయ అరవై రూపాయలు స్వీట్ కార్న్ ఇరవై ఆరు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల యాభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా ఆరు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోట మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొందే వీక్షించాలి నమస్కారం

नोट एप्पड़ा, ना, नोट एप्पड़, नोट एप्पड़, नोट एप्पड़, नोट एप्पड़, नोट एप्पड़, नोट 哎，我上不干。